హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ ఫోర్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మగాణ్ణి నేనే రెండు పెగ్గులు తాగితే అది బాటిల్ లేపంది ఇంటికి రాదు పబ్ నుండి. మరి అలాంటి తనని సారా కొట్టనక సంప్రదాయానికి మారుపేరని చెప్పాలా? ఏంటి సమీరా డ్రింక్ చేస్తుందా? చేస్తుందా అని అంత మెల్లిగా అడుగుతావేంటమ్మా? ఎన్ని బాటిల్స్ తాగుతుందని అడగాల్సింది పోయి. తప్పేముందిలే, ఈ జనరేషన్లో ఇవన్నీ కామన్లే నాన్న అని తేలికగా తీసుకుంటుంది. తల్లి నుండి పాజిటివ్ రియాక్షన్ ఊహించిన అయాన్ ఒకంత షాకింగ్గా అనిపిస్తుంది ప్రగతి గారి మాట. నేను తన గురించి ఎంత చెప్పినా నీకు ఆవిడ మాత్రం ఉత్తమ కోడలుగా కనిపిస్తుంది అని గాఢంగా నిట్టూర్చి, నీతో వాదించి గెలవలేనని అర్థమైంది కానీ రా వెళ్దాం, షాపింగ్ వెళ్ళాలన్నావు కదా, నిన్ను మాల్ దగ్గర దించి నేను ప్రత్యు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి సోఫాల నుండి పైకి లేస్తాడు అయాన్. విసుక్కోకు నాన్న, రేపు నీకు అమ్మ నీ లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్ ఇవ్వబోతుంది నాన్న, అది చూసి నువ్వు ఖచ్చితంగా అమ్మని పొగుడుతావు తెలుసా? నిన్ను పొగుడుతాను లేక ఆ సారాని కత్తితో పొడుస్తాను, నీ బహుమతి చూసాక ఆలోచిద్దాం కానీ తొందరగా రా అని కార్ కీస్ తీసుకొని బయటకు వెళ్తాడు అయాన్. ముక్కు మీదే ఉంటుంది బాబుగారికి కోపం అని అయాన్ని ముద్దుగా తిట్టుకొని తన గదికి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ ఫోన్ తీసుకొని వచ్చి కారు ఎక్కుతారు ప్రగతి గారు. తల్లిని మాల్ దగ్గర దించేసి తను వెళ్ళాల్సిన గమ్యానికి కార్ని పోనిస్తాడు అయాన్. మాల్ లోపలికి వెళ్తూ సారా పాపకి కాల్ చేస్తారు ప్రగతి గారు, ఆమెను కూడా షాపింగ్కి పిలవటానికి. ఆవిడ రమ్మని పిలవడం ఆలస్యం, దగ్గరలో ఉన్నాను, టెన్ మినిట్స్లో మీ ముందుంటాను ఆంటీ అని చెప్పి కాల్ కట్ చేసి సేమ్ మాల్కి వస్తుంది సారా. తను వచ్చే వరకు గ్రౌ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కాఫీ షాప్లో కాఫీ తాగుతున్న ప్రగతి గారు సారా రాగానే ఇద్దరు క్లాత్ ఉన్న ఫ్లోర్కి వెళ్తారు లిఫ్ట్లో. బ్రైడ్కి గ్రూమ్కి సారాకు నచ్చిన బట్టలే ఎంగేజ్మెంట్కి తీసుకుని వాటిని బిల్లింగ్కి ఇచ్చి రింగ్స్ కోసం గోల్డ్ షాప్లోకి వెళ్తారు. అక్కడ కూడా సారా ఇష్టానికి వదిలేసి సైలెంట్గా కూర్చుంటారు ప్రగతి గారు. డైమండ్లో కపుల్ రింగ్స్ తీసుకుని డిస్ప్లేలో ఉన్న డైమండ్ నెక్లెస్ బాగుంది కదా ఆంటీ అని గోల్డ్ డిజైన్ క్యాట్లాగ్ చూస్తున్న ప్రగతి గారిని కదిలిస్తుంది సారా. సారా చూపించిన వైపు చూసిన ఆవిడకి ఆ నెక్లెస్ నచ్చడంతో బాగుంది తీసుకో అని చెప్పి అన్నిటికీ కలిపి బిల్ వేయించి అక్షరాల పది లక్షల రూపాయలు గోల్డ్ షాప్ వాడికి సమర్పించుకొని బయటకు వచ్చి ఫుడ్ కోర్ట్కి వెళ్తారు ఈవినింగ్ కావడంతో స్నాక్ తినడానికని. తన కోసం చికెన్ పిజ్జా, కోక్, ప్రగతి గారి కోసం paneer burger with cold coffee order చేసి వచ్చి కూర్చుంటుంది సారా. మాల్కి వచ్చినప్పటి నుండి సారాని అబ్జర్వ్ చేస్తున్న ప్రగతి గారు, సమీరా నీ పేరును ఎందుకు సారాగా మార్చుకున్నా అని అడుగుతారు. Sameera is old name aunty, so I change my name to Sara అని ఏదో గొప్ప విషయంలా చెబుతుంది. ఓ అలానా అని సర్వర్ తెచ్చిన బర్గర్ తినడంలో పడిపోతారు ఆవిడ.
ఈవిడెందుకు సడన్గా నా నేమ్ గురించి అడిగి చెప్తే హో అంటూ అదోలా అంటున్నారు అనుకుంటూ పిజ్జాను కూడా సరిగా తినదు ఆలోచనల మధ్య సారా. బర్గర్ తింటూ కాఫీ తాగుతూ సారానే ఓరకంట చూస్తున్న ప్రగతి గారు, రేపు ఎంగేజ్మెంట్లో ఎంట్రన్స్ దగ్గర పెట్టే హోర్డింగ్ మీద సారా అని వేయాలా లేదా సమీరా అని వేయాలా? అది సారా అని ఆమె చెప్పేలోపు మీ బా జాతకాలు చూసిన పంతులు గారేమో మా అబ్బాయి పేరు పక్కన సమీరా అనే పేరు ఉంటేనే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పాడే అని మాడిపోయిన సారా ఫేస్ చూస్తూ చెబుతుంది. అయాన్ భార్యగా అవ్వాలంటే కొన్ని రోజులు తన ఇష్టాలని పక్కన పెట్టాలని తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని, ఆయన చెప్పినట్లే చేద్దాంలే ఆంటీ, జాతకాలు మా పేర్లు కలవడం ముఖ్యంగానే ట్రెండ్ది ఏముందిలే ఆంటీ అని అయిష్టంగానే సమీరా అనే పేరు పెట్టమని చెప్తుంది. చూస్తుంటే నీకు ఆ పేరు ఇష్టం లేనట్లుంది సమీరా, సారీ సారా, కాబట్టి నేను ఈవెంట్ మేనేజర్తో మీ ఇద్దరి నేమ్స్ కాకుండా ఫస్ట్ లెటర్స్ మాత్రమే వచ్చేలా welcome board పెట్టమని చెబుతాను. Thank God అని మనసులో అనుకొని, మీ ఇష్టం ఆంటీ, మీకు ఏది మంచిది అనిపిస్తే అదే చేయండి అని చెప్పి షాపింగ్ బ్యాగ్స్ చేతిలోకి తీసుకొని వెళ్దామా ఇక అని అడుగుతుంది. అని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని సారాని ఫాలో అవుతారు ప్రగతి గారు. ఇంతకుముందు సారా ఇచ్చిన ఎక్స్ప్రెషన్ తలుచుకుని నవ్వుతూ. త్రిషి స్టూడియో అని నేమ్ బోర్డు ఉన్న బిల్డింగ్ ముందు కార్ ఆపి వాచ్మెన్కి వాలెట్ పార్కింగ్ కోసం కార్కి ఇచ్చి స్టూడియో లోపలికి వెళ్తాడు అయాన్. రిసెప్షన్ దగ్గర తనకు కావాల్సిన వ్యక్తి పేరు చెప్పి లోపల ఉందా అని అడుగుతాడు అయాన్ రిసెప్షనిస్ట్ని. మేడం లోపల బ్రైడ్కి మేకప్ చేస్తున్నారు సార్, మీ నేమ్ అండ్ డీటెయిల్స్ చెప్తే మేడం అపాయింట్మెంట్ ఇప్పుడు ఇవ్వడం వీలవుతుందో లేదో కనుక్కుంటానని చెప్పి అయాన్ తన డీటెయిల్స్ చెప్పాక వెయిటింగ్ చైర్ చూపించి please be seated ten minutes here sir అని చెప్పి లోపలికి వెళ్తుంది ఆ రిసెప్షనిస్ట్. టెన్ మినిట్స్ అని చెప్పి లోపలికి వెళ్ళిన రిసెప్షనిస్ట్ టూ మినిట్స్లోనే బయటకు వస్తుంది తమ మేడంతో సహా. అయాన్ డీటెయిల్స్ చెప్పగానే మేకప్ చేస్తున్న ప్రత్యూష తను చేస్తున్న పనిని అసిస్టెంట్కి అప్పచెప్పి వెంటనే బయటకు వస్తుంది. అక్కడ అయాన్ని చూడగానే ఆయూ అంటూ హ్యాపీగా పిలుస్తూ వచ్చి అతనిని హగ్ చేసుకుంటుంది ప్రత్యూష. తనని చూడగానే నిల్ లేచి నిలబడిన అయాన్ని ఎలా ఉన్నావు బంగారం అని అంతే హ్యాపీగా ప్రత్యూషని హగ్ చేసుకుంటూ అడుగుతాడు అయాన్. నేను చాలా బాగున్నాను, కానీ నీతో మాత్రం మాట్లాడను పో ఆయు, ఇన్ని రోజులు గుర్తొచ్చిందని బంగారం నీకు? అన్నీ తెలిసి నువ్వే ఇలా అడిగితే ఎలారా? త్రిష ఎలా ఉంది, నీ సూపర్ హీరో ఎలా ఉన్నాడని అల్లరిగా అడుగుతాడు అయాన్. తెలుసు కాబట్టే నీ మాడు ఇంతసేపు పగలకుండా సేఫ్గా ఉంది, లేదంటే ఎప్పుడో నీ బుర్రతో రామకీర్తన పాడిద్దును. మా ఆయన నిజంగానే సూపర్ హీరో తెలుసా, నేనంటే పడి చచ్చిపోతున్నాడు ఇప్పటికీ. ఈ జన్మకి వాడిని పైకి లేవనివ్వవు రాక్షసి నువ్వు. ఆయు అంటూ ఉక్రోషంగా అరుస్తున్న ప్రత్యూషను దగ్గరకు తీసుకుని తమాషాకి లేరా, నువ్వు లేపినా ఆయన అక్కడ సెటిల్ అయి ఉంటాడు అని నాకు తెలియదా చెప్పు.
తనని ఆట పట్టిస్తున్న అయాన్ భుజం మీద ఒక్కటేసి ఏంటి సార్ దారి తప్పి వచ్చారు అని అడుగుతుంది. నేను తప్పకపోయినా అమ్మ నువ్వు ఉన్నారుగా చేయి పట్టి మరీ తప్పించడానికి. వెటకారంగా వచ్చిన అయాన్ మాటకి గట్టిగా నవ్వి సరే సరే మమ్మల్ని మళ్ళీ పొగుడుదువు కానీ దా లోపలికి వెళ్దాం అని తన ఛాంబర్కి తీసుకుని వెళ్తుంది. కాసేపు ఇద్దరూ ప్రజెంట్ తమ తమ లైఫ్ల గురించి మాట్లాడుకొని తర్వాత ఎల్లుండి జరగబోయే నిశ్చితార్థం దగ్గరికి వచ్చేసరికి మేడం ఒకసారి బ్రైడ్ హెయిర్ స్టైల్ సజెస్ట్ చేసి వెళ్ళండి అంటూ ల్యాండ్లైన్కి కాల్ చేస్తుంది అసిస్టెంట్. ఫైవ్ మినిట్స్ అని అయాన్కి చెప్పి అతడి కోసం కాఫీ చెప్పేసి మేకప్ రూమ్కి వెళ్తుంది ప్రత్యూష. ఆ బ్రైడ్ భారీగా ముడుపు చెల్లించి మేకప్ నుండి నెయిల్ పెయింట్ వరకు అన్నీ ప్రత్యూష చాయిస్కే వదిలివేయటంతో తను ఉంటుంది కానీ దగ్గర లేకుంటే ఎప్పుడూ అక్కడ వర్క్ చేసే వాళ్ళే ఆ పనులు చూసుకుంటారు. ఛాంబర్ మొత్తం ఒక లుక్ వేస్తున్న అయాన్కి టేబుల్ మీద ఉన్న ప్రత్యూష ఫోన్ మోగుతూ కనిపించడంతో ఎవరు చేసి ఉంటారనుకుంటూ నెంబర్ చూడగా హోమ్ అని డిస్ప్లే అవ్వగా కాల్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు. అయాన్ కాల్ లిఫ్ట్ చేయడం ఆలస్యం, మమ్మీ నేను ఈరోజు క్లే గణపయ్య చేశాను, నీకు ఆ పిక్ నాని పెట్టింది చూడు అని టకటకా చెప్పేసి యువతల వాళ్ళు ఏం చెప్తారో వినకుండా కాల్ కట్ చేస్తుంది త్రిషిక. నీ కూతురికి కూడా అంతా తండ్రి ఆత్రమే వచ్చింది బంగారం. లొడాలొడా మాట్లాడిన త్రిషికను గుర్తు చేసుకుంటూ అనుకుని లాక్ తెలిసి ఉండటంతో మొబైల్ ఓపెన్ చేసి పాప పెట్టిన పిక్ చూసి పర్లేదు మంచిగానే చేసింది అని మొబైల్ క్లోజ్ చేయబోయి బై మిస్టేక్ ఇంకొక కాంటాక్ట్ మెసేజ్ ఓపెన్ చేస్తాడు. Food menu, venue, location details ఉన్న ఆ మెసేజ్లు చూసి క్యాటరింగ్కి సంబంధించిందిలా ఉందిలే అనుకుని క్లోజ్ చేయబోయి క్యాజువల్గా డీపీ ఓపెన్ పిక్ చేస్తాడు. వైట్ డ్రెస్లో లూజ్గా అల్లిన జడను ఎడమ భుజం మీద వేసుకొని చిన్న కుందేలు పిల్లను పట్టుకొని స్వచ్ఛంగా నవ్వుతున్న అమ్మాయి ఫోటో కనిపించగా రెండు నిమిషాల పాటు తీక్షణంగా ఆ ఫోటోను చూసి మొబైల్ లాక్ చేసి టేబుల్ మీద పెట్టేసి ఆ ఛాంబర్ నుండి బయటకు వచ్చేసి తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు నైట్ పబ్బు దగ్గర కలుద్దామని. ఇంకా ఉంది. Thank you for watching.